Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe ఎంతో టేస్టీగా వరినూకతో ఉప్మా చేస్తున్నానండి. కావలసిన పదార్థాలు టమాటో, పచ్చిమిర్చి, పోపు దినుసులు, పలుకులు, కరివేపాకు, కొత్తిమీర. ముందుగా బియ్యం కడిగి ఆరబెట్టుకున్న దాంతో తయారు చేసుకున్న నూకండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. దాంట్లోనే పోపు దినుసులు, పలుకులు వేసుకొని బాగా వేపుకోవాలండి. పలుకులు ఎంత క్రిస్పీగా వేగితే ఉప్మాకు అంత టేస్ట్ ఉంటుందండి. దాంట్లోనే పచ్చిమిర్చి, కరివేపాకు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్నగా అల్లం ముక్కలు ఇవన్నీ వేసుకొని బాగా వేపుకోవాలండి. వరినూక ఉప్మాకి అల్లం ముక్కలు ఎంతో టేస్ట్ని ఇస్తుందండి. అందుకని అల్లం కూడా నేను వేసుకుంటున్నాను. దాంట్లోనే టమాటా ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ఎంత మెత్తగా అయితే అంత బాగుంటుందండి. అందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉప్పు ముందుగా వేసుకోవడం వల్ల టమాటా బాగా మెత్తగా కుక్ అవుతుంది. అందుకని నేను ఉప్పు ముందుగా వేసుకుంటున్నాను. ఒకసారి ఉప్పు వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. టమాటా బాగా వేగిన తర్వాత ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ చొప్పున వేసుకోవాలండి. మీకు కావాలంటే నూక క్వాంటిటీ బట్టి మనం ఎంతైనా చేసుకోవచ్చు దీన్ని. నేనైతే ఒక గ్లాసు నూక మాత్రం చేసుకుంటున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత ఎంత ఎక్కువసేపు మరిగితే అంత బాగుంటుందండి. బాగా మరుగుతున్నది కదా, స్టవ్ సిమ్లో పెట్టుకొని నూక వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. వరి నూకకి కొంచెం ఎక్కువగా వాటర్ వేసుకున్నా పర్లేదండి, ఎందుకంటే కొంచెం మెత్తగా కుక్ అయితే బాగుంటుంది. నేనైతే కొంచెం పలచగా చేసుకుంటున్నాను. దీన్ని పొడి పొడిగా చేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే బాగుంటుందండి. రెగ్యులర్గా కాకుండా పిల్లలకి ఇలా అప్పుడప్పుడు చేసి పెడుతూ ఉంటే చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు ఉప్మాని ఒకే స్టైల్లో చేసి పెట్టకుండా ఈ స్టైల్లో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఒకసారి నేను మూత తీసి చూసుకుంటున్నాను. ఈ విధంగా అయితే కుక్ అయింది. ఇంకా కొంచెం వాటర్ ఉంది. బాగా కుక్ అయిపోవాలండి, ఎందుకంటే పలుకు పలుకుగా ఉంటే వరి నూక కదా అంత టేస్ట్ బాగోదు. ఎటువంటి వంట చేసినా మనం దాన్ని కృష్ణుడి కోసం అనుకొని కృష్ణుని తలుచుకొని వంట చేస్తే ఆ వంటకి చాలా టేస్ట్ వస్తుందండి. ఉప్మా అయితే రెడీ అండి. లాస్ట్లో దించే ముందు నేను కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి తులసి వేసి సమర్పించి మా పిల్లలకి కూడా ఒకసారి టేస్ట్ చేయమని చెప్పి పెట్టానండి. మార్నింగ్ టిఫిన్ కింద ఉప్మానే చేశాను. పండగకి వెళ్ళాం కదా మా అమ్మ వాళ్ళ ఇంటికి. పిల్లలు ఎలా ఉందో టేస్ట్ చెప్పండి అంటే సూపర్గా ఉందని చెప్పి చూపిస్తున్నారండి. హరే కృష్ణ.